Yeah hi friends, welcome to my channel. నేను Me Nani, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్రజెంట్ నేనైతే బుర్నాపూర్లో ఉన్నాను. బుర్నాపూర్ విలేజ్ వచ్చేసి బుర్నాపూర్, మండల్ వచ్చేసి పిట్లం, జిల్లా వచ్చేసి కామారెడ్డి, స్టేట్ వచ్చేసి తెలంగాణ. సో యాక్చువల్గా ఇది నేను మొన్న చూశాను, ఒక చిన్న పని పైన ఈ బుర్నాపూర్కి వస్తే పాలినెట్లో మనకు ఇక్కడైతే capsicum పండిస్తున్నారు. సో నేను మొన్న చూశాను. సో ఇదైతే ఆఫ్లో ఉంది. సో ఈరోజు నేను కొద్దిగా వెళ్తున్నా, ఇలాగే వెళ్దాం ఒకసారి ఈ వీడియో చేద్దామని చెప్పి వచ్చాను. సో ప్రజెంట్ ఇప్పుడు చూసేసరికి ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రజెంట్ అన్నయ్యనే వీడియో తీస్తున్నాడు. దీని గురించి ఒక వీడియో చేద్దామని నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఈ పాలినెట్ హౌస్ వీళ్ళు తగిన నిష్పత్తి అంటే ఉష్ణోగ్రతల్ని కంట్రోల్ చేసుకొని మెయిన్గా capsicum పంట అయితే పండిస్తున్నారు. సో ఇది వచ్చేసి మొత్తం అర్ధ ఎకర్ ఉందని చెప్పారు. సో అర్ధ ఎకర్లో 3 బిట్ వైజ్గా అయితే వీళ్ళైతే పండిస్తున్నారు. సో రెండు బిట్లు వచ్చేసి పాలిథిన్ కవర్లో అయితే పండిస్తున్నారు, ఒక బిట్ వచ్చేసి డైరెక్ట్ నేలలోనే పండిస్తున్నారు. సో ఇది వచ్చేసి capsicum పంట. వీళ్ళు కూడా ఫస్ట్ టైం పండిస్తున్నారట. మొత్తంకి వచ్చేసి 4000 మొక్కలు అయితే పండిస్తున్నారు. ఒకసారి చూద్దాం ఒక్కొక్క బిట్లో ఏ విధంగా పండిస్తున్నారని ఒకసారి వీళ్ళ Setup.
సో ఇది let's go friends.
ఇక్కడ డ్రిప్కి సంబంధం బోర్కి ఏదైతే డ్రిప్ అయితే ఇన్స్టాలేషన్ చేశారు. సో ఇలా ఈ విధంగా గేట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో ఇప్పుడు గేట్ లోపలికి వెళ్ళి చూద్దాం. మెయిన్గా capsicum పంట మా ఏరియాలో అయితే అసలే పండించరు. సో ఈ పంట తప్ప అన్ని పండిస్తారు. అలాంటిది వీళ్ళు capsicum పంటని ఇంత ఖర్చు పెట్టి అయితే పండిస్తున్నారు. వీళ్ళు కూడా ఫస్ట్ టైం పండిస్తున్నారట. సో వీళ్ళకైతే 1,00,000 రూపాయలు ఏమో ఖర్చు వచ్చిందట. అందులో మనకి 60,000 ఏమో సబ్సిడీ వస్తుందన్నారు. సో ఈ సబ్సిడీలో మనకు నెట్ అయితే వాళ్ళే వేసి ఇచ్చారట. సో తగిన మొత్తం ఖర్చు పాలిథిన్ కవర్స్ కానీ మొక్కలు కానీ లేదా దీనికి అయ్యే ఖర్చు మొత్తం వీళ్ళే పెట్టుకోవాలట. సో ఇదే ఒకసారి చూద్దాము. సో ఈ విధంగా అయితే గేట్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ గేట్లో కూడా మనకు నెట్ అయితే ఏర్పాటు చేశారు. చూసారు కదా, ఇది ఏంటంటే ఇది మొక్క అనేది తీగ రూపంలో వస్తుందని చెప్పారు. సో ఈ మొక్కకి మనకి ఈ విధంగా ఏదైతే బెండింగ్ వైర్ ఉంటుందో జీ వైర్ని ఇలా అడ్డు వరుసలో కట్టేసుకొని ఈ మొక్క నుంచి ఈ విధంగా కట్టేశారు. ఎందుకంటే ఈ మొక్క గాలికి కూడా అటు ఇటు కాకుండా స్ట్రైట్గానే పెరుగుతుంది. అలాగే ఈ తీగ అనేది ఈ విధంగా వస్తుంది అన్నారు. సో చూద్దాం, ఇప్పుడు మొక్క అయితే ఈ స్టేజ్లో ఉంది. ఒకవేళ మొక్క పెద్దగా అయినాక మన capsicum వచ్చినాక మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అప్పుడు వచ్చి మళ్ళీ చూడొచ్చు. చూసారు కదా, ఈ విధంగా కింద కూడా మనకు పాలిథిన్ కవర్స్ అయితే యూజ్ చేశారు. సో అలాగే ఇక్కడ పాలిథిన్ యూజ్ చేశారు. ఈ పాలిథిన్ కవర్స్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే గడ్డి అనేది అంటే వీడ్ అనేది అస్సలు పెరగదు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి మొక్కకి వీలైతే మొత్తం కంపోస్టే వాడారు. సేంద్రియ ఎరువు యూజ్ చేసి ఇది ఈ పాలిథిన్ కవర్స్లో అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఎక్కడ కూడా మట్టి అనేది లేదు, మొత్తం సేంద్రియ ఎరువే యూజ్ చేశారు. సో అలాగే మనం పాలిథిన్ కవర్స్లో యూజ్ చేశారు. ఇక చిన్న చిన్న వీడ్ అనేది వస్తే కనుక ఆ వీడికి తీయడానికి ఇద్దరు లేబర్స్ని అయితే పెట్టుకున్నారు. సో అలాగే మిడిల్లో మనకు ఈ విధంగా ఇన్సెక్ట్స్ ట్రాప్ కవర్స్ అంటారు దీన్ని. సో ఇవి ఎందుకంటే అక్కడక్కడ ప్లేస్ చేశారు. ఇంత చిన్న ఈ నెట్లో కనుక ఏవైనా చిన్న దోమలు వచ్చి ఉంటే కనుక అవి ఈ దీనికి వచ్చి ఇవి ఇలా మెత్తుకుంటుంది. సో ఆ పురుగులు వచ్చి దీనికి మెత్తుకోవడానికి ఈ విధంగా ట్రాప్స్ అనేటివి ఏర్పాటు చేశారు. సో ఇది చాలా నీట్గా అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ మొక్క స్టేజ్ అయితే ఇంతలో ఉంది. సో ఈ మొక్కకి ఎటువంటి వీడు రాకుండా కింద ప్లస్ మొక్క చుట్టూ పాలిథిన్ కవర్స్ అయితే పెట్టారు. సో అలాగే డ్రిప్ కూడా కరెక్ట్ మొక్క అడుగు భాగంలోనే మనకు డ్రిప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ మొక్కలకైతే మనకి వాటర్ అయితే పొద్దున 10 నిమిషాలు, అలాగే సాయంత్రం 10 నిమిషాలు అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నారు. మేబీ ఈ 10-10 నిమిషాలే అని కాకుండా మన బోర్ యొక్క ప్రెషర్ని బట్టి, ఆ వాతావరణ కండిషన్ని బట్టి వాటర్ అనేది టైమింగ్ అనేది చేంజ్ చేస్తూ ఉంటామని అయితే చెప్తున్నారు. ఈ వీడియో నచ్చింది. అలాగే ఇలా ఏర్పాటు చేసుకొని పంట పండించడం ఈ ఏరియాలో అయితే ఫస్ట్ అని చెప్తున్నారు. ప్రజెంట్ ఈ పంట పండించే రైతు వాళ్ళు కూడా ఫస్ట్ టైం అయితే చూద్దాము. నెక్స్ట్ వీళ్ళ దిగుబడిని బట్టి వీళ్ళు అప్గ్రేడ్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మనకు పాలిథిన్ కవర్లో ఏర్పాటు చేసినటువంటి మొక్కలు, అలాగే మనకు గ్రౌండ్లో కూడా అంటే మట్టిలో కూడా ఏర్పాటు చేశారు. సో ఆ మొక్కలు కూడా వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు రండి
3 బెడ్లు అయితే ఏర్పాటు చేశారు కదా, 2 బెడ్లు వచ్చేసి పాలిథిన్ కవర్స్లో అయితే ఏర్పాటు చేశారు. సో ఈ బెడ్ వచ్చేసి ఈ నెట్ అయితే చూడండి చాలా పెద్దగా ఉంది, దాదాపు 30 గుంటల వరకు ఉంటుందని చెప్పారు. ఇందులో వచ్చేసి 2000 మొక్కలు అయితే నాటామని చెప్తున్నారు. సో ఎందుకు ఈ విధంగా ఇలా ఎందుకు చేశారని నేను అడిగితే రైతు ఏమంటున్నారంటే అది పాలిథిన్ కవర్స్లో దిగుబడి ప్లస్ అలాగే నేల భూమిలో దిగుబడి చెక్ చేసుకోవడానికి సేమ్ కండిషన్స్లో అయితే మేమైతే ఏర్పాటు చేసుకున్నామని చెప్తున్నారు. సేమ్ మొక్కలు, సేమ్ వీడు, సేమ్ పంట, బట్ డిఫరెంట్ కండిషన్. అంటే భూమిలో పండిస్తే ఏ విధంగా దిగుబడి వస్తుంది, పాలిథిన్ కవర్స్లో పండిస్తే ఏ విధంగా దిగుబడి వస్తుందని వీళ్ళే టెస్ట్ చేసుకుంటున్నామని అయితే చెప్పారు. సో ఇది ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళకే తెలియదు ఎంత దిగుబడి వస్తుంది అనేది నేను మీకు చెప్పలేకపోతున్నాను. సో చూద్దాం, దాదాపు 40 రోజుల పంట అని అయితే రైతు అయితే నాకు చెప్పడం జరుగుతుంది. సో ఈ పంట ఏ విధంగా ఉంటుందంటే మన ఉష్ణోగ్రతని బట్టి, అంటే వీళ్ళు ఏర్పాటు చేసుకున్న కండిషన్ బట్టి పంట అనేది పెరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా ఏర్పాటు చేస్తారు. చూడొచ్చు, మొక్కకు మొక్కకు మధ్య గ్యాప్ కూడా బాగానే పెట్టారు. మినిమం 1 ఫీట్ గ్యాప్ అయితే పెట్టడం జరిగింది. సో ఈ మొక్క ఇంకా ఆ మొక్క కంటే హైట్ పెరగలేదు కాబట్టి ట్రాప్స్ అయితే కట్టుకోలేమని చెప్తున్నారు. ఇన్ కేస్ ఇంకొద్దిగా మొక్క ఈ హైట్ వచ్చేసరికి మేము ట్రాప్స్ అయితే కట్టుకుంటామంటున్నారు. సో ఆ ట్రాప్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు ఇందులో కూడా. సో చూడొచ్చు, ఇక్కడ కూడా మనకు డ్రిప్ ద్వారానే వాటర్ అనేది సప్లై చేస్తున్నారు. నీట్గా చేశారంటే ఎక్కడ కూడా మనకి ఎలాంటి మనకి గడ్డి మొక్క కూడా కనపడడం లేదు. ఈ నెట్లో అయితే 2 సార్లు కలుపు అయితే తీసామని చెప్తున్నారు. ప్రజెంట్ ఈ రోజు నేను వచ్చేసరికి అయితే కలుపు అయితే లేదు. ఇంకా నాకు టైం ఉంటే కనుక ఇంకొక 15 డేస్ తర్వాత మళ్ళీ వచ్చి నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇందులో కూడా మనకి ఇన్సెక్ట్స్ కోసం ట్రాప్స్ అయితే పెట్టారు, అక్కడక్కడ కలర్ కలర్గా పెట్టారు. సో ఇవైతే చాలా పెద్దగా పెట్టారు, ఎందుకంటే ఇది పెద్దగా ఉంది కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఇవి గమ్ము కాబట్టి ఇక్కడ చూడొచ్చు మనం క్లియర్గా చిన్న దోమలు కానీ పురుగులు కానీ ఈ విధంగా ఇలా ఈ ఏదైతే ఈ కలర్కి వచ్చి ఈ కలర్ దగ్గర రాగానే ఆటోమేటిక్గా దానిపైన కూర్చోగానే మళ్ళీ లేవకుండా అది స్టిక్కీగా ఉంది, అతుక్కుంటుంది. సో అందుకోసం ఈ విధంగా ట్రాప్స్ అనేవి ఏర్పాటు చేశామని చెప్తున్నారు. సో చూసారు కదా, ఈ capsicum పంట మా ఏరియాలో అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఒకవేళ నేను మీకు వెయ్యమని చెప్పను, సో ఇదే వీలైతే ఫస్ట్ టైం వేసామని చెప్తున్నారు. వీళ్ళకి పక్కకి పొలం కూడా ఉంది, నాట్లయితే వేశారు. ప్రజెంట్ అదైతే ఇప్పుడు కలుపు అయితే తీసే స్టేజ్లో ఉంది. సో చూద్దామని వీళ్ళు వేశారు. సో వీళ్ళైతే ఓన్ అమౌంట్తోనైతే ఖర్చు చేశారు. సో చూద్దాం నెక్స్ట్ మనకి పంట ఏ విధంగా వస్తుంది, దిగుబడి ఏ విధంగా వస్తుంది అనేది చూద్దాం. సో ఇలానే మీకు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే stay tune to my YouTube channel. పంటని విజిట్ చేయాలి అనుకుంటే బూర్ర్నాపూర్ గ్రామం, పిట్లం మండలం, కామారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్ అండి. సో బుర్నాపూర్ గ్రామం కొద్దిగా ముందుకు ఉంటుంది. మీరు బుర్నాపూర్లో వచ్చి వెంకటరెడ్డి ఫామ్ ఏదే అంటే చెప్తారు. సో ఈ విధంగా అయితే వీళ్ళైతే ఏర్పాటు చేశారు. చూద్దాం ఈ capsicum పంట ఎంత దిగుబడి వస్తుంది. మా ఏరియాలో అయితే ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను capsicum పంటని. సో చూద్దాం ఎంత దిగుబడి వస్తుంది, ఎంత ఉంది, రైతు లాభాలు ఉంటాడా నష్టాలు ఉంటాడా అని చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe to my YouTube channel. Thank you friends, have a nice day.